హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలగడ టమోటా మార్కెట్ అలాగే చింతామణి టమోటా మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ముందుగా మనము కలగడ మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే కలగడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు ధర అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైజ్ని కలకడ టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు చింతామణి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే నూట అరవై రూపాయల వరకు అయితే చింతామణి టమోటా మార్కెట్లో టాపు ధరే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు వన్ సిక్స్టీ రూపీస్ టాప్ ప్రైజ్ని చింతామణి టొమోటా మార్కెట్ యాడ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు మినహాయిస్తే యావ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల రూపాయల వరకు అయితే వడ్డీపల్లి మార్కెట్లో టాప్ ధరతే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజుని వడ్డీపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో